ప్రియమిత్రుడు, స్థానిక శాసనసభ్యులు, సభాధ్యక్షులు భూపతి రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులు సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు షబీర్ అలీ గారు, ప్రియ మిత్రుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మరి కార్పొరేషన్ చైర్మన్లు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పెద్దలందరికీ మరి Nizamabad municipal corporation, Nizamabad rural constituency, Nizamabad నలుమూల నుంచి చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. మరి ఈరోజు నిజామాబాద్ ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో కొన్ని వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు ఇచ్చేసిన ముఖ్యమంత్రి గారికి, స్థానిక నాయకులకి నేను నా శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలో రెండేండ్ల మన పరిపాలనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. ఈ రెండేళ్లలో అక్కలు, చెల్లెళ్ళు మీ అందరికీ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు వంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రధానంగా స్వతంత్ర భారతదేశంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటిసారి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా ఎన్నడూ జరగలే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం కార్యక్రమం మొదలుపెట్టింది. మీలో కొన్ని వేలాది మందికి ఉమ్మడి నల్గొండ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో లక్షలాది మందికి ఉచితంగా ప్రతి నెల ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వడం మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఘనత అనే విషయం మనం ప్రతి ఓటర్కి తెలియజేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో కేవలం నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మూడు లక్షల పదిహేను మంది పదిహేను వేల మందికి ఉచితంగా ఆరు కిలోల సన్నబియ్యం ఇస్తున్న విషయం అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మనం ప్రతి ఓటర్కి తెలియజేయాలని చెప్పి మనం చేస్తున్నాను. వేదిక మీద ఉన్న నాయకులందరూ చెప్తున్నా, ఇక్కడ కార్యకర్తలందరూ కూడా గమనించాలి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రేషన్ కింద పన్నెండు లక్షల ఎనభై మూడు వేల మందికి రేషన్ వస్తుంటే, దొడ్డు బియ్యం వస్తుంటే, ఈరోజు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పదహారు లక్షల మందికి పదహారు లక్షల మందికి రేషన్ కింద ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యం వస్తున్న విషయం మనం ఇంటింటికి తెలియజేయాలని చెప్పి మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి రేషన్లో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఈ వేదిక నుంచి మరోమారు ప్రకటిస్తున్నాం, నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కానీ ఇంకా ఎవరైనా అర్హులు రేషన్ కార్డు మిగిలిపోయిందంటే తప్పనిసరిగా మా ప్రభుత్వంలో మరి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా రాజకీయంగా చాలా చైతన్యవంతమైన జిల్లా. చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఈ నిజామాబాద్ జిల్లా నుంచి మరి వాస్తవ్యులు. ఈరోజు కూడా రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి ప్రియమిత్రుడు మహేష్ గౌడ్ గారు కూడా నిజామాబాద్ జిల్లా. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో వరి పంటకి రైస్ మిల్లింగ్ కూడా చాలా ప్రముఖ స్థానం ఉంది. నేను ఆ విషయంలో మీకు మనవి చేస్తున్నా, వరి పంట విషయంలో కూడా గతంలో కూడా ఎంతో పేరుగాంచిన నిజామాబాద్ జిల్లాలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో చివరి సంవత్సరంలో ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడులో నాలుగు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తే, ఒక్కసారి మొత్తం నిజామాబాద్ జిల్లా రైతులు వినాలే, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో రెండేళ్ల క్రితం నాలుగు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తే, ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖరీ కేవలం ఖరీఫ్ పంటలో ఏడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసినాము. ఒక్కసారి ఆలోచన చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతు నుంచి ప్రతి గింజ కొని ఎంఎస్పితో సహా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది, మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నా. అదేవిధంగా టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఖరీఫ్ పంటకి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు ఇస్తే మొత్తం నిజామాబాద్ జిల్లాకి ఖరీఫ్ పంటకి నాలుగు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు ఇస్తే, ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఖరీఫ్ పంటకి, అదే ఖరీఫ్ పంటకి ఏడు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినాం, రెండు వేల కోట్లు ఇవ్వడం జరిగిందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎంఎస్పి బోనస్ కలిపి నిజామాబాద్ జిల్లాలో కేవలం ఖరీఫ్ పంటకి రెండు వేల రెండు వేల కోట్లు ఇవ్వడం జరిగిందని మనం చేస్తున్నా. అదేవిధంగా ఇరిగేషన్ విషయంలో కూడా నా ప్రియ మిత్రుడు, మరి ఒకనాడు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు నేను పిసిసి అధ్యక్షుడిని, మరి నా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన భూపతి రెడ్డి గారికి అన్ని విధాలుగా నేను సహకరిస్తా. మీరు ఇరిగేషన్లో package number twenty one A అని మీరు ప్రస్తావించారు. తప్పనిసరిగా ప్యాకేజ్ ట్వంటీ వన్ ఏ పనులు ముందుకు తీసుకుపోతాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఆ ప్యాకేజ్ పూర్తి చేసి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి మరో రెండు లక్షల ఎకరాలకి ఆయకట్టు నీళ్లు కల్పిస్తామని చెప్పి మనవి చేస్తూ, మరి మిత్రులారా, నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. దయచేసి మీరందరూ చాలా చైతన్యవంతులు. ఇక్కడ ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది, ఈ రెండేళ్లలో స్వతంత్ర భారతదేశంలో రికార్డు స్థాయిలో సంక్షేమ పథకాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఏ విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకుపోతుందో దయచేసి గమనించాలి. మరి అన్ని విధాలుగా ప్రజలకు మేలు చేసి, రైతుల నుంచి ప్రతి గింజ కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో వరి కొనుగోలులో నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ చేసి సన్న రకాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి, మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో లక్షలాది మంది నిరుపేదలకి ఆరు కిలోల ఉచిత మరి సన్నబియ్యం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని దీవించండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించండి అని మనవి చేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.